Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుని యొక్క అద్భుత కార్యములను పొందుకునే జీవితం మనలో ఉందా? అట్టి విశ్వాసము, నమ్మకము, నిరీక్షణ మనం కలిగి జీవిస్తున్నామా? ప్రియులారా, దేవుని బిడ్డలంగా జీవించే మన జీవితంలో నిరీక్షణ అనేది చాలా ముఖ్యం. నిరీక్షణ కలిగి ఉండకపోతే ఆయన సేవలో ఎదగలేమండి. నిరీక్షణ అనగా దేనినైతే నీవు ఉన్నదని నమ్ముతావో అది నీ వద్దకు వచ్చే వరకు ఓర్పుతో ఎదురు చూడడము. ప్రియులారా, ఈనాడు నమ్మకం కలిగి జీవించడం కష్టమే. అలాగే ఓర్పుతో ఎదురు చూడడం కూడా కష్టమే కదండి మనకు. మనం దేవుని శక్తిని నమ్మలేకపోతున్నాము, ఆయన వాగ్దానాలను కూడా నమ్మని స్థితిలో ఉంటున్నాము. కాబట్టే నిరీక్షణ లేకుండా బ్రతుకుతున్నామండి. ఈ కార్యము దేవుడు చేస్తాడో చెయ్యడో, ఈ వాగ్దానాన్ని ఆయన నెరవేర్చుతాడో నెరవేర్చడో ఎవరికి తెలుసు? నిజంగా ఇది జరుగుద్దా అనే అపనమ్మకస్తులంగా జీవిస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము గారు మనందరికీ తెలుసు, విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. ఈనాడు మనము అబ్రహాము సంతానంగా పిలువబడుచున్నాము. కానీ ఆయన కలిగి ఉన్న విశ్వాసాన్ని, నిరీక్షణను మనం కలిగి ఉండలేకపోతున్నాము. కాబట్టే ఈనాడు మన జీవితంలో, మన కుటుంబాలలో దేవుని కార్యాలను ఏమాత్రం చూడలేకపోతున్నాము. అయితే అబ్రహాము గారు ఏ విషయంలో నిరీక్షణ కలిగి దేవునిని నమ్మినాడంటే, తనకు పిల్లలు పుట్టని కారణాన్ని బట్టి. అబ్రహాము శారా నిండు వృద్ధాప్యానికి చేరుకున్నారు. వంద సంవత్సరాలు వచ్చాయి. ఇక పిల్లలు పుట్టడం అసాధ్యము. అప్పటికే వారి శరీరమంతా మృతతుల్యమైనట్లు, శారా గర్భము కూడా మృతతుల్యమైనట్టు వారు ఆలోచించారు. ఆ సమయంలో దేవుడు అబ్రహామును ఏమన్నాడో తెలుసా? నీవు అనేక జనములకు తండ్రివి అవుతావు. ఈ మాటను ఎవరైనా నమ్ముతారా? ఎవరైనా విశ్వసిస్తారా? దేవుడేంటి ఇలా అన్నాడు? ఆల్రెడీ డాక్టర్స్ చెప్పారు, టెస్టులు చేశారు, ఇంకా సంతానం నీకు కలగదు అని. అక్కడ రిపోర్ట్స్ క్లియర్గా కనిపిస్తుంటే ఈ కనిపించని దేవుడేంటి ఇలాంటి వాగ్దానం ఇచ్చాడని నువ్వనుకుంటున్నావేమో. దేవునిపై కోపగించుకుంటున్నావా?
ప్రియ సహోదరి సహోదరుడా, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాము నిరీక్షణ కలిగి నమ్మాడండి. విశ్వాసములో ఏమాత్రం బలహీనుడు కాలేదు. అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి ఎంత మాత్రము సందేహించలేదు. వారి వయసును చూడలేదు, డాక్టర్స్ రిపోర్ట్స్ ను ఆధారం చేసుకోలేదు, ఏ ఒక్కరి మాటలను నమ్మలేదండి. వాగ్దానము చేసిన నమ్మదగిన వాడని, ఆ వాగ్దానాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించారు. విశ్వాసము వలన బలము పొందాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మనము కూడా మన తండ్రి అయిన అబ్రహాము గారిని అనుసరించి బ్రతుకుదాము. అతను కలిగి ఉన్న నిరీక్షణను, నమ్మకాన్ని మనము కూడా కలిగి ఉందాము. ఈనాడు నీ కష్టానికి, నీ సమస్యలకు, నీవనుభవిస్తున్న శ్రమలకు ఏమాత్రం పరిష్కారం నీకు కానరావడం లేదేమో. నీ క్లిష్టమైన పరిస్థితిని తీర్చగలిగే మనుషుడు నీకు కనబడడం లేదేమో. ఎంతకాలం నేను ఈ నిందలను భరించాలి? ఎంతకాలం ఈ అవమానాలను తట్టుకోవాలి? ఇంకా ఫలానా వారి ద్వారా నేనెంతవరకు ఈ శోధనను అనుభవించాలని నిత్యము కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నావా? బహుశా నీకు ఉద్యోగం రాదు, నీకు వివాహం జరగదు, నీకిక సంతానం కలగదు, నీ స్థితి మారదు, నీ పరిస్థితులలో ఏమాత్రం మార్పు రాదు అని అందరూ అంటుంటే వీరి మాటలు నిజమేనా అని చింతిస్తున్నావా? ఈనాడు నీవు బ్రతకడానికి ఏ ఆధారము లేదేమో. సంతోషించే పరిస్థితులు నీకెంత మాత్రం కానరావడం లేదేమో. మనుషులు కూడా సహాయం చేస్తారన్న నిరీక్షణ నీకు లేదేమో. అయితే ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి నిన్ను సృష్టించిన నీ దేవుని వైపు చూడు. కొన్ని వందల సంవత్సరాల క్రితమే బోధించేవారు లేనప్పటికీ, టీవీలు యూట్యూబ్లలో వాక్య ప్రసంగాలు లేకపోయినప్పటికీ అబ్రహాము గారికి ఎలా వచ్చిందండి అంతటి నిరీక్షణ? ఎందుకు అంత విశ్వాసాన్ని కలిగి జీవించాడు? దేవుని పిలుపును విన్నాడు, ఆయన మాటకు లోబడినాడు, నిత్యము ప్రార్థిస్తూ ఆయన వాక్యాన్ని అనుసరించాడు, ఆయన ఆజ్ఞలను గైకొన్నాడు, దేవుని యందు భయం భక్తి కలిగి బ్రతికినాడు. కాబట్టే దేవునిని నమ్మినాడు, దేవుని వైపు చూశాడు. ప్రియులారా, ఆ నిరీక్షణ అబ్రహాము గారిని ఎంత మాత్రం సిగ్గుపరచలేదు. ఈనాడు నువ్వు నమ్మితే నిన్ను కూడా సిగ్గుపరచదండి ఆ నిరీక్షణ. కేవలం ఆ దేవుడే లేని వాటిని ఉన్నట్టుగా చేసేవాడు. నీ జీవితంలో లేని సంతోషాన్ని, సమాధానాన్ని తప్పకుండా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి నిరీక్షణ కలిగి జీవించు, విశ్వాసంతో మొరపెట్టు. దేవుడు తప్పకుండా నీకు ప్రతి పరిస్థితిలో గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుని యొద్దకు వచ్చే నువ్వు ఆయన ఉన్నాడని, ఫలము దయచేస్తాడని, నీ ప్రార్థనలకు జవాబిస్తాడని, నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడని నువ్వు నమ్మాలండి.
నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన నమ్మకమే మన జీవితాలలో గొప్ప కార్యాలను జరిగిస్తుంది. కాబట్టి ఈనాడు నీ కష్టం ఏదైనా, నీ బాధ ఎలాంటిదైనా, నీ సమస్య ఎటువంటిదైనప్పటికీ ఆ దేవుని మీదనే ఆధారపడుతూ దాని విషయమై ప్రార్థించు. దేవుడు సహాయం చేస్తాడన్న నిరీక్షణ, విశ్వాసం కలిగి జీవించు. తప్పకుండా నీ జీవితంలో దేవుని గొప్ప కార్యాలు నువ్వు చూడగలుగుతావు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు దేవా. ఈ దినమున సజీవు లెక్కలో ఉంచి సజీవుడైన మిమ్ములను స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు అబ్రహాము గారైతే మీ యందు నిరీక్షణ కలిగి జీవిస్తూ వచ్చాడు దేవా. అయ్యా, తన జీవితంలో ఉన్న కొరత విషయమై మీపై ఆధారపడ్డాడు. మీరిచ్చిన వాగ్దానం మీదనే ఆశ పెట్టుకుని జీవించినాడు. కాబట్టే ఎవరి మాటను చెవినబెట్టలేదు, ఏ మనిషిని నమ్మలేదు, ఏ పరిస్థితుల వైపు చూడలేదు. కేవలం ఆయన గురిని మీ మీదనే నిలుపుతూ వచ్చాడు. మీకే ప్రార్థించినాడు, మీ మీదనే ఆధారపడ్డాడు. మీ గొప్ప సహాయం కొరకు ప్రార్థిస్తూ ఓపికతో ఎదురుచూస్తూ వచ్చాడు. గొప్ప ప్రతిఫలాన్ని పొందుకున్నాడు. దేవా, ఈనాడు మేము కూడా మీ అందు నిరీక్షణ కలిగి జీవించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. అపనమ్మకస్తులం, అవిశ్వాసులం కాకుండా విశ్వాసంతో మీ గొప్ప కార్యముల కొరకు కనిపెట్టుకుని ఉండే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. ఈనాడు ఆలస్యం అవుతున్నాయని ప్రార్థనను నిర్లక్ష్యం చెయ్యకుండా సహాయం చెయ్యండి. ప్రార్థిస్తూనే ఉండే కృపను మాకు అనుగ్రహించండి. పదే పదే పట్టుదల కలిగి మేము అనుకున్నది సాధించేదాకా, మేము కోరుకున్నది పొందుకునేదాకా, మీ చిత్తంలో ఉన్న వాటిని మేము పొందుకునే వరకు కూడా మీకు ఇలాగే ప్రార్థించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. ప్రార్థనలో మేము సన్నగిల్లిపోకుండా సహాయం చెయ్యండి. ఆత్మీయ బలాన్ని మాకు అనుగ్రహించండి. విశ్వాసంలో పడిపోకుండా మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరి జీవితాలలో ఉండే అక్కరలు, కొరతలు సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. వారి ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల విశ్వాసానికి తగినట్లుగా మీరే వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగించండి దేవా. ఈ వాగ్దానం మీద ఆశ పెట్టుకుని ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ హెచ్చించండి దేవా.
గనపరచండి దేవా. అత్యున్నతంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా నీ బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. బిడ్డల పనులలో సహాయం చెయ్యండి, వారి ప్రయత్నాన్ని సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డలకు కావలసిన బలాన్ని, క్షేమాన్ని, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టుల నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా బిడ్డలందరినీ మీరు బలపరచండి దేవా. మీ కొరకు గొప్ప కార్యములు చేసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా బిడ్డల ప్రయాసానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ్వా. అయ్యా బిడ్డలు ఉద్యోగ కోసం ప్రయత్నిస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించండి దేవా. బిడ్డల చదువుకు తగినట్లుగా శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా అధికారులు ప్రశ్నలు అడుగుతుండగా ప్రతి ప్రశ్నకు బిడ్డలు సమాధానం చెప్పేలాగున మీరే కృప చూపించండి దేవా. సహాయం చేయండి తండ్రి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు బలపరచండి, ఘనపరచండి దేవా. వారి హస్తాల్ని మీరు దీవించండి దేవా. రాసే చేతుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా బిడ్డలు ప్రతి ప్రశ్నకు చక్కగా సరైన సమాధానం రాసేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రకంగా దేవా బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీరే గొప్ప సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. అయ్యా సాటి అయిన సహాయాన్ని బిడ్డలకు అందించండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా నీ బిడ్డల పట్ల గొప్ప కార్యములు జరిగించండి దేవా. అయ్యా బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారి ఎడల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత దేవా ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. సహాయం చెయ్యండి తండ్రి. ఈ దినమున దేవా గృహాలు లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపించండి, దయ చూపించండి దేవా. ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి చక్కటి క్షేమాన్ని అనుగ్రహించండి. బిడ్డల రాకపోకలో మీరే భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు చేసే ఉద్యోగ స్థలంలో నెమ్మది, సమాధానం, సంతోషాన్ని దయచేయండి ప్రవ్వా. ప్రతి సమస్యను వారి నుండి దూరపరచండి దేవా. బిడ్డలకు విరోధంగా ఉన్న ప్రతి పరిస్థితిని కూడా, ప్రతి మనిషిని కూడా నీ బిడ్డల నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికారులకు లోబడి వారి పనులు చక్కగా చేసుకునే జ్ఞానాన్ని, ఓపికను ప్రతి బిడ్డకు అనుగ్రహించండి దేవా.
ఈనాడు బిడ్డలు ఎంతో కాలం నుండి ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ప్రయత్నిస్తుండగా, ఎదురు చూస్తుండగా మీరే వారికి సహాయం చెయ్యండి దేవా. ఏ స్థలానికి ట్రాన్స్ఫర్ కావాలనుకుంటున్నారో, ఏ పోస్టుకి ప్రమోట్ అవ్వాలనుకుంటున్నారో వారి ఆశను, వారి కోరికను మీరు తీర్చండి దేవా. అలాగే ఎంతో కాలంగా వారు సంపాదించే జీతం సరిపోక, అక్కరలు కొరతలు తీరక, చాలీ చాలని జీతాలతో బ్రతుకు భారమై జీవిస్తున్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి దేవా. వారు చేసే ప్రతి పనిలో, ప్రతి జాబులో క్రమక్రమంగా అభివృద్ధి పొందుకొనుటకు సహాయం చెయ్యండి. బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. వారి స్థితిని అంతటిని మీరు మార్చండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు రకరకాల అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి. మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నాయన, ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా స్వస్థపరచండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా పై ఉద్యోగాల కొరకు, పై చదువుల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా బిడ్డల్ని మీరే రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి సమాధానం దయచేయండి ప్రవ్వా. వారి కోరికలను మీరు తీర్చండి. వారి కష్టాలను, శ్రమలను, సమస్యలను మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రతి కుటుంబంలో మీరుండండి దేవా. అశాంతిని తొలగించండి దేవా. అసమాధానాన్ని మీరు దూరపరచండి దేవా. అయ్యా భర్తల్ని, భార్యల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. ఈనాడు కుటుంబాలలో పనిచేసే సాతానుడును సంపూర్ణంగా దూరపరచండి దేవా. అపవిత్రాత్మలను తొలగించండి దేవా. అయ్యా బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా బిడ్డలు ఎలాంటి కష్టంలో ఉన్నారో, ఎలాంటి బాధను బట్టి కన్నీరు కారుస్తున్నారో, ఎటువంటి శ్రమల చేత దిగులు పడుతున్నారో, ఎలాంటి భయాల మధ్య జీవిస్తున్నారో, ఏ అక్కర కొరతల మధ్య ఆందోళన చెందుతున్నారో దయచేసి ఈ సమయాన నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కష్టం నుండి, బాధ నుండి, శ్రమ నుండి బిడ్డల్ని విడిపించండి దేవా. మీ నామానికి వారి ద్వారా మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా, రక్షించండి తండ్రి. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా కావలసిన భద్రతా క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన కృప చూపించండి దేవా, దయ చూపించండి. అలాగే ప్రవ్వా ఈనాడు సంతానం లేక బాధపడే భార్యాభర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదిగే కృపను దయచేయండి ప్రభువా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షణై బాధపడే బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధలను మీరు దూరపరచండి దేవా. బిడ్డల పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే పరిచర్య చేసే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ దూతలు ఉంచండి. బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. దుష్టుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. మతోన్మాదుల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు లోకంలో పాపంలో జీవించే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్న ప్రతి బిడ్డను మీరు మార్చండి. బానిసత్వం నుండి విడిపించండి. నీ బిడ్డల్ని కాపాడండి దేవా. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. మీ సన్నిధికి నడిపించండి తండ్రి. అలాగే దేవా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల్ని మీరు దీవించండి. చక్కని క్షేమాన్ని, భద్రతను, జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, మీ వైపు ఆకర్షించుకోండి దేవా. మిమ్మల్ని సేవించే వారిగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆశీర్వదించండి, దీవించండి దేవా. వారి కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను ఫలింపచేయమని, అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రకంగా దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి దేవా. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.